నమస్కారం. I'm Doctor Shanti, psychiatrist. ఈరోజు నేను పిల్లలు తెలివిగా పుట్టాలి అంటే తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలగు విషయాల గురించి చెప్తాను. ముఖ్యంగా స్త్రీలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి, తగినంత రెస్ట్ తీసుకోవాలి, రెగ్యులర్గా మెడికల్ చెకప్స్కి వెళ్ళాలి. ఈ ప్రెగ్నెన్సీ సమయంలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పడాలి. దానితో పాటు ఆల్కహాలు, ఓపియాయిడ్, స్మోకింగ్, కొన్ని రకాల వ్యసనాలకి ప్రెగ్నెంట్ స్త్రీలు దూరంగా ఉండాలి. ఇంకా కొన్ని రకాల జెనెటిక్ పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా జెనెటిక్ డిజార్డర్స్ ఆ ఫ్యామిలీలో వచ్చాయనుకుంటే, ఎగ్జాంపుల్ డౌన్ సిండ్రోమ్ కానీ, ఫ్రజైల్ ఎక్స్ సిండ్రోమ్ కానీ, అలా కొన్ని జెనెటిక్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు మదర్ యొక్క physical, psychological and nutritional health చాలా ఇంపార్టెంట్. మదర్కి ప్రెగ్నెన్సీ సమయంలో అన్కంట్రోల్డ్ డయాబెటిస్ మెలైటిస్ ఉన్న, ఎనీమియా ఉన్న, ఎంఫసీమా, హైపర్ టెన్షన్ మొదలగునవి ఉన్నా కూడా వాటికి రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేకపోతే మెదడు తక్కువగా ఉండే పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏమైనా ప్రిమెచ్యూరిటీ ఉన్నా, లేకపోతే లో బర్త్ వెయిట్ ఉన్నా కూడా, వాళ్ళకి ఏమైనా హెడ్ ట్రామా అయినా, యాస్ఫిక్సియా అంటే ఎప్పుడైనా డ్రౌనింగ్ అలా జరిగినప్పుడు యాస్ఫిక్సియా వచ్చినా కూడా, మళ్ళీ లాంగ్ టర్మ్ లెడ్ ఎక్స్పోజర్ ఏమైనా పిల్లల్లో, పుట్టిన పిల్లలలో ఉన్నప్పుడు వాళ్ళకి మెదడు ఎదగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. పుట్టిన పిల్లలకి మంచి న్యూట్రిషను, మంచి ఎమోషనల్ కేర్, లవ్, అఫెక్షన్ ఇవ్వడము, వాళ్ళకి మంచి ఎన్విరాన్మెంట్లో పెంచడం కూడా తెలివితేటలు ఉండడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు 9 నెలలు కంప్లీట్గా నిండిన తర్వాతనే డెలివరీ చేయించుకోవడం మంచిది.